సోదరులు పప్పుమ వాటిలోనే ఒక బాలాగారు ఒక ఆయన చెప్పారు 4-5 డేస్ బ్యాక్, అదే వన్ వీక్ 8,000 రూపాయలు తీసుకున్నారు మేడం. అంటే నిరుపేదల దహనానికి కూడా డబ్బులు అది భారంగా ఉంటుంది కాబట్టి దాన్ని గతంలో మీ అధ్యక్షతన జరిగింది 4,000 5,000 అన్నారు. అది కొద్దిగా ప్రజలకు ఉపయోగపడే పని. ఇవి అన్ని డెవలప్మెంట్ అని మీకు బాగుంది కానీ అదొకటి మట్టికి మొన్న 8,000 తీసుకున్నారు. ఎందుకంటే గౌరవ డిప్యూటీ మేయర్ గారు వార్డు పక్క వార్డు, ఆయన వార్డు అనుకుంటామని నాకు ఐడియా లేదు కానీ ఆయన కూడా వచ్చారు. చనిపోతే బాలాగారు అయినా 8,000 రూపాయలు తీసుకున్నారు మూడు డబ్బులకి. అలాగే అందరి దగ్గర కూడా 8,000 తీసుకున్నారు.
అప్పుడు ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు మీరు అధికారంలో నగరపాలక వర్గంలో ఉండగా అప్పుడు దాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు? ఇప్పుడు జరిగింది అని మీరు అంటున్నారు. కంపల్సరీ వాటి మీద ఎమ్మెల్యే గారితో చెప్పి మేయర్ గారి అధ్యక్షతన మనకున్న 7-8 పరేడ్ గ్రౌండ్స్ లో ఒక కమిటీ వేసి దానికి ఎంత నిర్ణయించాలనేది కూడా కమిషనర్ గారి ఆధ్వర్యంలో మేము చేస్తామని చెప్పి.
వన్ వీక్ ముందు వచ్చారు కదా, మీడియా వాళ్ళు కావాలని. అది తెలుసు ముందు.
కార్పొరేటర్ మాట్లాడొద్దంటే మాట్లాడి చెప్తున్నాం. దానికి కమిషనర్ గారే చెప్పాలి. ఎందుకంటే కార్పొరేటర్ ఇక్కడ మాట్లాడే అధికారం లేదంటే చెప్పండి, మీరు ఏం చెప్పారు?
నేను ఆల్రెడీ చెప్పాను మీకు.
ఏమండి?
ఎజెండాకి సంబంధించి
కార్పొరేటర్ మాట్లాడే అధికారం ఉందా?
ఒకే మాట 66 సార్లు చెప్తున్నాడు. ఆ మాట తప్ప నువ్వు ఏ మాట లేదు.
కార్పొరేటర్ మాట్లాడొద్దు.
చేశారు. సభ రూల్స్ మీకు తెలుసు. మీరు ఏదో ఒకటి మాట్లాడాలి కదా, మీరు చెప్పిన మాటే చెప్తున్నాను. కమిషనర్ గారు ఆ విధంగా చెప్పారు మీకు. నేను చెప్తున్నాను, నేను కూడా అదే చెప్తున్నా.